అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ప్రతిపక్ష నాయకులను అసెంబ్లీలోకి రానియకపోవడం రేవంత్ రెడ్డి హేయమైన చర్య అని పేర్కొన్న వంటేరు ప్రతాప్ రెడ్డి. గజ్వేల్ నియోజకవర్గ T R S party incharge Vanteru Pratap Reddy విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను అసెంబ్లీలోకి రానియకపోవడం ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అని వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ టీషర్ట్లపై ఆదాని, మోదీ ఫోటోలు వేసుకుని పార్లమెంటు లోపలికి వెళ్తే తప్పులేదు, కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆదానితో చేసుకుంటున్న చీకటి ఒప్పందాలపై నిలదీయాలని, షర్టులపై రేవంత్ రెడ్డి ఆదాని బొమ్మలతో వెళ్తే తప్పేముందని వంటేరు ప్రతాప్ రెడ్డి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. అంతేకాకుండా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించాలనుకుంటున్న మూర్ఖత్వపు చర్యలను రేవంత్ రెడ్డి మానుకోవాలని వంటేరు ప్రతాప్ రెడ్డి హితవు పలికారు. తెలంగాణ తల్లిని రూపాన్ని మార్చడాన్ని ఖండించారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని వంటేరు ప్రతాప్ రెడ్డి ఫైర్ అయ్యారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు చేయకపోవడం, ఆరు గ్యారంటీలు, రెండు లక్షల రుణమాఫీ, ఇరవై నాలుగు గంటల కరెంటు, సన్న వడ్లకి దొడ్డు వడ్లకి ఐదు వందల బోనస్, ఇట్లా రకరకాలుగా హామీలు ఇచ్చింది. రైతు కూలీకి పన్నెండు వేలు ఇస్తున్నారు, కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తున్నారు, ఆటో రిక్షాకు పన్నెండు వేలు ఇస్తున్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు, హ్యాండిక్యాప్ పెన్షన్ ఆరు వేలు ఇస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు, రైతు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తామన్నారు. ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మారుస్తాము, మార్పు కోసం అడుగుతున్నామని చెప్పి ప్రజల్ని నమ్మించి పంపించినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉంటే ఒక పెద్ద రిజర్వాయర్ లాంటి కాళేశ్వరం నిర్మాణం చేసుకోవడం జరిగింది. దక్షిణాన పాలమూరు రంగారెడ్డి, తూర్పులో సీతారామల ఎత్తిపోతల, పడమరలో బసవేశ్వరము, ఇట్లా నలుదిక్కులో కూడా రిజర్వాయర్ నిర్మాణం చేసి రైతులకు కోటిన్నర ఎకరాలు పొలాలు రావడానికి నీళ్లు ఇవ్వడానికి మిషన్ కాకతీయ ద్వారా పెద్ద ఎత్తున ఇరిగేషన్ అభివృద్ధి చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో మిషన్ భగీరథ ద్వారా కోటి పది లక్షల ఇండ్లకి నీళ్ళు ఇచ్చినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఇలా పది సంవత్సరాల కాలంలో మరి రెండు సంవత్సరాలు కరోనా వచ్చినప్పటికీ, సంవత్సరం డిమానిటేషన్ వచ్చినప్పటికీ కూడా మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం జీడిపిలో కానీ, ఆర్థికంగా కానీ, అభివృద్ధిలో కానీ భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఆ రోజు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ద్వారా పల్లెల్ని చైతన్యం చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు తిట్ల పురాణం తప్ప వేరే మాట్లాడింది లేదు. ఏ రోజు మైకు పట్టుకుంటే కూడా కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని మాట్లాడడమే తప్ప తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలా పక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో పదహారు సీట్లు గెలిస్తే ఢిల్లీ వాళ్ళ కంట్రోల్లో ఉంది. అదే కనుక ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండ్రు, బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండ్రు. ఒక్కడు కూడా పార్లమెంట్లో మాట్లాడు, తెలంగాణ వాదం వినిపించరు, తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడరు. ఇలాంటి వ్యక్తుల్ని గెలిపించినందుకు తెలంగాణ ప్రజలు తలదించుకొని సిగ్గుపడాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే అదే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పదహారు మంది ఎంపీలు గెలిచి ఉంటే తెలంగాణలో పార్లమెంట్లో గలగల వినిపించి తెలంగాణ రాష్ట్రానికి నిధులు రాబట్టే వాళ్ళం. ఇలా మన ఇంటి కోసమైనా సరే మట్టి తీసుకురావడం కూడా ఇంటి వ్యక్తి కావాలట. తెలంగాణకు తెలంగాణ అభివృద్ధి జరగాలంటే అది బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కే సాధ్యమవుతుంది, అది కేసీఆర్కే సాధ్యమవుతుంది అన్నటువంటి విషయాన్ని ప్రజలు గ్రహించాల్సినటువంటి సమయం ఇది. మరి రేపు రాబోయే రోజులలో కూడా తెలంగాణ అభివృద్ధి జరగాలన్నా, తెలంగాణ భద్రంగా ఉండాలన్నా, తెలంగాణ ప్రజలు క్షేమంగా ఉండాలన్నా అది బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కి, అది కేసీఆర్కి సాధ్యమన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇచ్చిన మాట కంటే ఎక్కువ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. రైతు బంధు ద్వారా రైతులను చైతన్యం చేసిండు, రైతు బీమా ద్వారా రైతు కుటుంబాలను ఆదుకున్నాడు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.